నేటి సమాజంలో ప్రతి తల్లిదండ్రులు తమ తమ పిల్లల బంగారు భవిష్యత్తు కోసం ప్రభుత్వ పాఠశాలలోనే చేర్పించాలని సబ్బవరం ఎంపీపీ బోకం సూర్యకుమారి రామానాయుడు పిలుపునిచ్చారు. సబ్బవరం మండల పరిషత్ సమావేశ మందిరంలో గురువారం ఏర్పాటు చేసిన ఉపాధ్యాయుల ఒకరోజు శిక్షణ కార్యక్రమాన్ని ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఆమె గత రాష్ట్ర ప్రభుత్వం పాఠశాలల అభివృద్ధికి అంకిత భావంతో పనిచేసిందని, ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా నిర్మాణాలను చేపట్టిందని గుర్తు చేశారు. ప్రతి విద్యార్థికి స్కూల్ యూనిఫామ్, పుస్తకాల కిట్లు అందజేయడంతో పాటు ప్రత్యేక హాస్టల్లో చదువుకున్న విద్యార్థుల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తున్నాయని, పూర్తి స్థాయిలో విద్యా అర్హతలు కలిగి శిక్షణ పొందిన ఉపాధ్యాయులను ప్రభుత్వ పాఠశాలల్లో నియమిస్తున్నందున ప్రభుత్వ పాఠశాలల్లోనే పిల్లలను చదివించి వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలని ఎంపీపీ విజ్ఞప్తి చేశారు. శిక్షణా కార్యక్రమాన్ని ఉపాధ్యాయులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఇక్కడ ఉపాధ్యాయులకు ఒక్కరోజు శిక్షణ కార్యక్రమాన్ని గురించి సబ్బవరం మండల విద్యాశాఖ అధికారి ఎం రవీంద్రబాబు అంశాల వారీగా వివరించారు. సబ్బవరం మండలంలో యాభై ఒక మంది ప్రధానోపాధ్యాయులు, మరో యాభై ఒక మంది స్కూల్ కమిటీ చైర్మన్ ఈ ఒక్కరోజు సెక్షన్లో పాల్గొంటున్నారని ఆయన తెలిపారు. ఉపాధ్యాయుల్లో నైపుణ్యాన్ని పెంపొందించేందుకు ఏర్పాటు చేసిన ఈ శిక్షణ కార్యక్రమంలో భాగంగా బడి బయట పిల్లలు లేకుండా చూసే బాధ్యతను కూడా ఉపాధ్యాయులకు అప్పగిస్తున్నట్లు ఆయన ప్రకటించారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి Lakshmanarao, M I S coordinator Mahesh, Y Govindarao, N Ramarao, C H Ramesh, యాభై ఒక మంది ఎస్ఎంసి అధ్యక్షులు, ప్రధానోపాధ్యాయులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ స్కూల్లో చదివితే వాళ్ళకి ప్రయారిటీ ఉంటుంది. ప్రైవేట్ స్కూల్లో కంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న పిల్లలకి ఆ సర్టిఫికెట్ ఎక్కడికి వెళ్ళినా సరే ఉపయోగపడుతుంది. కాబట్టి అందుకని గవర్నమెంట్ స్కూల్లోనే పిల్లలందరూ చదువుకోవాలని గవర్నమెంట్ యొక్క ఉద్దేశం. అంచేత ఈ యొక్క కార్యక్రమం అందరూ కూడా ఉపాధ్యాయులు, చైర్పర్సన్స్ అందరూ కూడా చాలా ఇంట్రెస్ట్గా విని చైర్పర్సన్స్ ఉపాధ్యాయులకి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడి ఆ పిల్లలందరూ కాకుండా పక్క పిల్లలు కూడా వాళ్ళు ఎంకరేజ్ చేసి ఆ గవర్నమెంట్ స్కూల్లోనే చదివించాలని. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న పిల్లలకి ఆ సర్టిఫికెట్ ఎక్కడ తీసుకెళ్ళినా పనిచేస్తుంది. ఎందుకంటే మా అబ్బాయి కోరుకొండ సైనిక్ స్కూల్లో చదువుకున్నారు. ఆయన సర్టిఫికెట్ ఇంజనీరింగ్, ఎంటెక్ ఇంజనీరింగ్ రాసినప్పుడు ఆ యొక్క వస్తే మేము అనుకున్నాం, అయ్యో పదివేలు ఎంత ఎక్కువ వచ్చింది, ఇంకా ఎక్కడ వస్తుందో స్కూల్ అని. కానీ ఆ సర్టిఫికెట్ చూడగానే ఆ పదివేలు ర్యాంక్ వచ్చిన ఆ సర్టిఫికెట్ తీసుకెళ్తే ఐదు వందలు వచ్చిందనమాట. ఐదు వందలు చెప్పారు. అంటే ఆ సర్టిఫికెట్కి ఎంత విలువ ఉన్నదో ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. అలాగే వీళ్ళు ప్రైవేట్ స్కూల్లో చదువుకున్న పిల్లలు అక్కడ ఉపాధ్యాయులు పెద్దగా ఉత్తీర్ణులైన అయిన వారు కాదు. గవర్నమెంట్ స్కూల్లో ఉన్న మాస్టర్లు అయితే వాళ్ళు పట్టభద్రులయ్యి డిగ్రీలు, ఎంఏలు చదువుకొని వాళ్ళు ఉపాధ్యాయులు వారి యొక్క వృత్తిని ఉద్దేశించి చెప్తారు. కాబట్టి అది చాలా పిల్లలకి ఉపయోగపడుతుంది. పిల్లలు బాగా చదువుకొని బాగా మంచి ప్రయోజకులు అవుతారు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ కూడా ప్రైవేటు స్కూల్లో చదవడానికే విద్యార్థుల్ని చైర్పర్సన్లు ఉపయోగపడాలని నేను మనస్ఫూర్తిగా వారిని కోరుతున్నాను.